ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Kadapa జిల్లా నుంచి భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి live లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనాథ్ రెడ్డి, నమస్తే అండి.
నమస్తే వలేటి గారు.
శ్రీనాథ్ రెడ్డి, నేను ఇప్పుడు చెప్పిందంతా విన్నారు. మొత్తం మీద ఏపీ ముఖ చిత్రం మారిపోతుందని చాలామంది అంటున్నారు. ముఖ్యంగా Kadapa జిల్లా నుంచి మిమ్మల్ని పిలవటానికి కారణం, మీ జిల్లాకు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి అయితేనేం, పులివెందుల ఎమ్మెల్యే అయితేనేం ఆయన అసెంబ్లీకి రావటం లేదు. కానీ బయట మాత్రం చాలా కామెంట్ చేస్తున్నారు. అయినా నేను మీకు చెప్పనవసరం లేదు, ఒక జర్నలిస్ట్గా you know everything. ఇప్పుడు లోకేష్ గురించి నేను చెప్పింది వాస్తవమా కాదా? Kadapa ప్రజలు కూడా ఏమనుకుంటున్నారో మీ మాటల్లో వినాలనుంది.
వలేటి గారు, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్కు ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వ్యవస్థ లేని సమయంలో ముఖ్యంగా కరువు కాటకాలకి అత్యంత ఆప్తుడు అనుకోవాలో ఏమో మా రాయలసీమ పెట్టింది పేరు. అలాంటి చోట ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కియా పరిశ్రమ తీసుకురావడానికి ఆయన చేసిన కృషి రాయలసీమ వాసులకు ఇప్పటికి దశాబ్దమైనప్పటికీ కూడా ఇప్పటికీ గుర్తుంది.
అనంతపురంలో.
అయితే అనంతపురం మా రాయలసీమ ప్రాంతం, అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా రాయలసీమ లాగే వెనుకబడిన ప్రాంతం. అక్కడ కూడా మంచి మంచి కంపెనీలు వస్తే యువతకు ఉద్యోగ అవకాశాలు దొరకడంతో పాటు ఆ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వలసలు ఆగాలి, స్వయం ఉపాధి దొరికే అవకాశాలు మెరుగుపడాలి.
ఎస్,
ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారి వారసత్వాన్ని లోకేష్ గారు పునికి పుచ్చుకున్నారన్నటువంటి మీ మాటలకి ఒక వెంట్రుక వాసి సరిచేయబోతా ఉన్నాను సార్.
చెప్పండి.
కారణం, ఆయన వారసత్వాన్ని మించి లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు.
ఓకే ఓకే.
ఇది నా భావన. కారణం ఏంటంటే, ఒక విద్యాశాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో తనకున్నటువంటి పరిమితుల నేపథ్యంలో వైజాగ్లో ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే టీసీఎస్ కార్యాలయానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కు రావడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, లోకేష్ గారి కృషి చేసినటువంటి కృషి బేరీజు వేస్తే చంద్రబాబు నాయుడు గారి పైన ఈ రాష్ట్రంలోకి కంపెనీలను ఆహ్వానించి వారికి సరైన వసతులు కల్పించేటటువంటి బాధ్యతతో పాటు అప్పుల్లో పడి అనేక ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత, ఈ ఆర్థిక వ్యవస్థను ఒక మార్గదర్శక వ్యక్తిగా దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కొంత బరువును తగ్గించే విధంగా ఆయన యొక్క భాగస్వామ్యాన్ని, ఆయన ఏదైతే హీరో హోండా బండిలో పోయేటటువంటి నేచర్ చంద్రబాబు నాయుడు గారిది అయితే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడం కోసం బుల్లెట్ స్పీడ్ తో పోయేటటువంటి నేచర్ లోకేష్ గారిలో కనపడుతా ఉంది. ఇది జర్నలిస్ట్ గా నేను చూస్తున్నటువంటి పరిణామాలను బట్టి చెప్తున్న మాట, అంతే తప్ప నాకు తెలుగుదేశం పార్టీతో కానీ లేదా మరొక రాజకీయ పార్టీతో కానీ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తినేం కాదు. ఏ పార్టీ రాజకీయ జెండా మోయాల్సినటువంటి వ్యక్తిని కాదు. ఏ రాజకీయ పార్టీ అజెండాను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత అంతకన్నా నా పైన లేదు. నేను ప్రజా సమస్యల పైన మాట్లాడతాను. ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వారిని, వాళ్ళ యొక్క ప్రోత్సాహాన్ని ఒకసారి మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఒక జర్నలిస్ట్ పదవిలో ఉన్నాం కాబట్టి వారిని ఖచ్చితంగా రాష్ట్రానికి చేస్తే పొగడాల్సి వస్తుంది. అదే రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఇదే ప్రశ్నించాల్సి కూడా వస్తుంది.
Right.
కాబట్టి ఇక్కడ నేను ఎవరిని పొగడాల్సినటువంటి అవసరం లేదు. కానీ నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసిన తర్వాత పొగడకుండా ఉండలేని పరిస్థితి. కారణం, ఆయన వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఒక నెల రోజులు అవుతా ఉంది, అందరికీ గుర్తుంది. కొప్పర్తి Kadapa కు పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం కమలాపురం నియోజకవర్గంలో కొప్పర్తి పారిశ్రామిక వాడలో ఆయన ఒక రెడీమేడ్ బట్టల దుకాణ తయారు చేసే కంపెనీకి సంబంధించినటువంటి శంకుస్థాపనకు వచ్చారు. అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ గా నేను ఆ కవరేజ్కి వెళ్ళినటువంటి సందర్భంలో కొప్పర్తి పారిశ్రామిక వాడలో ఎవరన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తే రేపు ప్రభుత్వం మారితే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్డా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అని అనుకున్నారేమో చాలా మంది భయపడుతున్నటువంటి నేపథ్యంలో లోకేష్ గారు ఆ బట్టల రెడీమేడ్ బట్టల తయారీ కర్మాగారాన్ని శంకుస్థాపన సందర్భంలో ఆయన ప్రతినిధులకు ఇచ్చిన హామీలను చూసిన తర్వాత చాలా మంది కొప్పర్తిలో పరిశ్రమలు పెట్టడానికి క్యూ కడుతా ఉన్నారు. ఇందాక నాకు ఒక సీనియర్ అధికారి కలిశాను ఈరోజు వేరే వృత్తిలో భాగంగా.
Okay.
కలిసేటటువంటి సందర్భంలో ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, ఈ Kadapa జిల్లా కాదు రాయలసీమ రూపురేఖలే మారిపోతా ఉన్నాయి. రాయలసీమకు నడిబొడ్డున ఉన్నటువంటి Kadapa లో గతంలో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. ఆయన హయాంలో Kadapa జిల్లా అభివృద్ధి చెందింది, అది ఎవరు కాదనలేని సత్యం. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అంత రాజశేఖర రెడ్డి గారితో పోల్చిన సందర్భంలో అభివృద్ధి అనేటువంటిది అంత జరగలేదు. అది మనం చూసాం, మేము Kadapa జిల్లా వాసులుగా కూడా చూసాం. రాజశేఖర రెడ్డి గారు అయితే Kadapa జిల్లాకు చేసినటువంటి అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు Kadapa జిల్లా పైన చూపినటువంటి అభివృద్ధికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ విధంగా Kadapa జిల్లా ప్రజలు కొంతమేర నష్టపోయారు కూడా. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ Kadapa జిల్లాను నిర్లక్ష్యం చేస్తాది అనుకున్నటువంటి దశలో కొప్పర్తికి పరిశ్రమలు క్యూ కడుతా ఉన్నాయి.
ఫోకస్ చేస్తున్నారు Kadapa జిల్లా మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది.
తిరుపతిలో కూటమికి 10 సీట్లు, 10 Kadapa ఉమ్మడి Kadapa జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, బద్వేల్ నుంచి డాక్టర్ సుధా, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ముగ్గురు విజయం సాధిస్తే 5గురు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు Kadapa ఉమ్మడి Kadapa జిల్లా నుంచి విజయం సాధించారు. రాయచోటి నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, Kadapa నుంచి మాధవిరెడ్డి, కమలాపురం నుంచి పుత్తా చైతన్య రెడ్డి, పొద్దుటూరు నుంచి నంద్యాల వరదరాజుల రెడ్డి, ఇట్లా 5గురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధిస్తే జమ్మలమడుగు ప్రాంతం నుంచి భారతీయ జనతా పార్టీ అంటే ఆ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నుంచి ఆదినారాయణ రెడ్డి, రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్, ఇలాగా 7 అభ్యర్థులు కూటమి పార్టీ నాయకత్వానికి ఓటేశారు.
ఎస్.
కాబట్టి ఆ కృతజ్ఞతను కూటమి ప్రభుత్వం తీర్చుకుంటున్నది అని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ విధమైనటువంటి ఫోకస్, మీరు ఇందాక చెప్పినటువంటి ఆ ఫోకస్ అనేటువంటి ఖచ్చితంగా కనిపిస్తుంది. Kadapa వరకే కాదు ఈ అభివృద్ధి జరుగుతూ ఉన్నది, పక్కన ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో జరుగుతూ ఉంది, తిరుపతిలో జరుగుతూ ఉంది. తిరుపతికి ఇప్పుడే డెక్సాన్ కంపెనీ, చెన్నై నుంచి అనేక కంపెనీలు ఈరోజు తిరుపతికి వస్తా ఉన్నాయి. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ఏదైతే చెన్నైకి వలస వెళ్ళేటువంటి వారు ఇప్పుడు రివర్స్ జరుగుతూ ఉంది. చెన్నై నుంచి లేదా
అమర్ రాజా కంపెనీలో అప్పుడు వెళ్ళిపోయింది, అమర్ రాజా కంపెనీ వెళ్ళిపోయింది శ్రీనాథ్ రెడ్డి గారు.
తెలంగాణకి వెళ్ళిపోయింది.
ఎస్.
అక్కడ నిరుద్యోగులకు అంతో ఇంతో ఉపాధి చూపించేటువంటి అమర్ రాజా కంపెనీని ఆనాడు రాజకీయ పరిణామాల నేపథ్యంలో తన్ని తరిమేశారని చెప్పుకుంటే ఈ సందర్భంగా మనకు బాగుంటుంది అనిపిస్తుంది.
రేణిగుంట నుంచి.
అయితే ఈ ఏదైతే రాయలసీమలో ఫ్యాక్టరీలు పెట్టడానికి భయపడేటటువంటి సందర్భాల నుంచి రాయలసీమలో ఫ్యాక్టరీలు నిర్మాణం చేస్తే ఇక్కడ నాణ్యమైనటువంటి భూములు ఉన్నాయి, విస్తారంగా ఉన్నటువంటి ఖనిజ సంపద ఉంది, అంతకు మించినటువంటి యువశక్తి రాయలసీమ సొంతం. కాబట్టి ఏ కంపెనీ నిర్మాణం చేయాలన్నా ఆ కంపెనీకి కావాల్సినటువంటి మానవ వనరుల కొరత ఎక్కడైనా ఉంటుందేమో కానీ మా రాయలసీమలో ఉండదు. పుష్కలంగా నాణ్యమైనటువంటి మానవ వనరుల వ్యవస్థ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాయలసీమలో కంపెనీల నిర్మాణం చేయడం ద్వారా ఈ రాయలసీమ ప్రజలకు కూటమి ప్రభుత్వం మేలు చేయబోతా ఉంది. అందులో ఆ రోడ్డు మ్యాప్ చూస్తే అర్థమవుతోంది. ఇది ఆ రోడ్డు మ్యాప్, ఆ స్ట్రక్చర్ చూస్తే అర్థమవుతోంది. మాటలు రాజకీయ నాయకులు ఎన్నైనా చెప్తారు, అది కూటమి వాళ్ళు కావచ్చు, వైకాపా వాళ్ళు కావచ్చు. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం చూసినట్లయితే ఖచ్చితంగా రాయలసీమ జిల్లాల పైన ఫోకస్ ఉంది. అలా అని కూటమి ప్రభుత్వానికి రాయలసీమపై ప్రేమ ఉంది, మిగతా ప్రాంతాలపై ప్రేమ లేదు అనడానికి లేదు. ఎందుకంటే ఉత్తరాంధ్ర పైన కూడా ఫోకస్ చేసింది. ఉత్తరాంధ్రలో ఇప్పటికే అనేక కంపెనీలు వచ్చాయి. ఉత్తరాంధ్రకి గుండెకాయ లాంటి వైజాగ్ లో ఇప్పటికే సిసిఎస్ వచ్చింది, అనేక కంపెనీలు వచ్చాయి.
ఎస్, గూగుల్ కూడా రాబోతుందని చెప్పారు ఆయన.
ఇప్పుడు చంద్రబాబు
ఎస్, గూగుల్, యాక్సెంచర్ అన్నీ అక్కడికి రాబోతున్నాయి.
గూగుల్ డేటా సెంటర్కి ఎవరైనా ఇబ్బందులు గురి చేస్తే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని నారా చంద్రబాబు నాయుడు హెచ్చరిక కూడా మనం ఇందాక ఈరోజు చూసాం.
Yes sir.
అంటే కంపెనీలను నేను తీసుకొచ్చేటటువంటి క్రమంలో ఈ రాష్ట్ర ప్రయోజనాలకు అడ్డంగా నిలబడి రాజకీయ స్వార్థం కోసం ఎవరైనా ఇలాంటి కంపెనీలు రాకోకుండా లేదా భూసేకరణలోనో లేదా మరొక అంశంలోనో వాటిని పంపించే ప్రయత్నం చేస్తే అలాంటి వాటిని సహించను, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఎంతకైనా నిలబడతానన్నటువంటి సంకేతాలను ఇవ్వడం ద్వారా ఒకవైపు ఈ రాష్ట్ర అభివృద్ధి కాకూడదని కోరుకునేటటువంటి వ్యక్తులకు వార్నింగ్ అనుకోవచ్చు, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేటువంటి కంపెనీలకు స్నేహాస్తం అనుకోవచ్చు. అన్ని విధాలుగా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రకటన వెనుక ఖచ్చితంగా నారా లోకేష్ గారి కృషి ఉంది, ఆయన హార్డ్ వర్క్ ఉంది. ఆయన ఈరోజు ఎయిర్ బస్ board meeting లో ఢిల్లీలో నిన్న
Yes Srinath, మీరు చెప్తున్నట్టుగా రైట్, మీరు చెప్తున్నట్టు ఎయిర్ బస్ అయితే ప్రతి ఒక్క కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. రాయలసీమ కాదు, ఆ ప్రాంతం కోస్తాంధ్ర కాదు, ఉత్తరాంధ్ర కాదు, గోదావరి జిల్లా, ప్రతి చోట అభివృద్ధి జరగాలనే లక్ష్యంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లాస్ట్ మనం గత ప్రభుత్వ పాలనలో చూసాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. ప్రత్యేకించి ఒక విధంగా చెప్పాలంటే పర్సనల్ లైఫ్ను కూడా వాళ్ళు పణంగా పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ విధంగా ఇంట్లో వాళ్ళని కూడా వాళ్ళు కామెంట్ చేశారు. వాటన్నిటిని తట్టుకుని ఈరోజు వేరొకరైతే మీరు చెప్పినట్టుగా కక్ష సాధింపు చర్యలో లేకపోతే ఇంకోటో సాధిస్తారు. కానీ ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తున్నారు, తండ్రి బాటలో తనయుడు వెళ్తుంటున్నాడు. ఇది చూస్తుంటే ఏమనిపిస్తోంది శ్రీనాథ్, ఒక Kadapa జిల్లా వాసిగా?
ఇక్కడ మనము ఒక మాట స్పష్టంగా మాట్లాడుకోవాలి వలేటి గారు. నారా లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళినటువంటి సందర్భంలో జాతీయ మీడియాతో చిట్ చాట్ మాట్లాడేటువంటి క్రమంలో మీరు కక్ష సాధింపు ధోరణికి పాల్పడబోతా ఉన్నదే కూటమి ప్రభుత్వం, మీ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు అని సీనియర్ జర్నలిస్ట్ అడిగినటువంటి సందర్భంలో నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాట వింటే ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల పైన ఎలాంటి కక్షపూరిత ధోరణితో ఉందా, లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రయోజనాలే కావాలా, గతంలో మాకు జరిగినటువంటి అవమానాల తాలూకు సమయాన్ని వృధా చేసుకోమన్నటువంటి దానిపైన ఉందన్నటువంటిది అర్థమవుతుంది. ఆయన ఒకటే చెప్పాడు, మాకు కసి ఉంది ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలని, మాకు కసి ఉంది ఈ రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించేదాకా మేము నిద్రపోకూడదని అని చెప్పాడే తప్ప, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మా తల్లిని అవమానించారు వాళ్ళ పార్టీ వాళ్ళు, మా తండ్రిని జైల్లో వేశారు కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి పైన జైల్లో వేస్తాం అని ఎక్కడ ఆయన మాట్లాడలేదు. మాకు అది రాజకీయ ప్రయోజనాల కోసం కూడా ఆయన మాట్లాడలేదు. అక్కడ ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, మాకు సరైనటువంటి రోడ్ మ్యాప్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పనిచేస్తా ఉన్నారు, ఆయన అభివృద్ధి తప్ప వేరే ఆలోచనే లేదు, మాకు అసలు ఆ రాజకీయ దాని మీద మా గతంలో జరిగినటువంటి అవమానాల తాలూకు బాధ ఉందేమో, కానీ ఆ బాధను మేము ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి చేయడం ద్వారా మర్చిపోతాం తప్ప మేము అట్లా కక్ష సాధింపు ధోరణులకు వెళ్ళి ఈ ప్రజలు ఇచ్చినటువంటి ఈ విలువైన సమయాన్ని ప్రజలకు అంకితం చేస్తాం తప్ప మా వ్యక్తిగత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం చేయమని ఆయన చెప్పినటువంటి మాట ఎంత గొప్పదండి.
Yes
అసలు లోకేష్ గారిని ఏవో పదాలు అవి మన జర్నలిస్ట్ గా మనం ఉచ్చరించడానికి కూడా వీలేదు, అలాంటి పదాలతో ప్రయోగించినటువంటి అప్పుడు చూస్తే ఆయన మాట్లాడుతున్న తీరు, ఆయన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఇతర పార్టీలకు కావచ్చు, ఆయన చెప్తున్నటువంటి సమాధానాలు, ఆయన కష్టపడుతున్నటువంటి తీరు, ఎయిర్ బస్ ఇండియా బోర్డు మీటింగ్ లో ఆ లోకేష్ గారు చెప్పినటువంటి ప్రజెంటేషన్ చూసినట్లయితే అక్కడ ఎయిర్ బస్ వాళ్ళకు ఒకవేళ ఇక్కడికి రావాలా వద్దా అన్నటువంటి ఒక అపోహ ఉండినా కూడా ఎంత వీలైతే అంత త్వరగా
ఎస్ పటాపంచలు చేసేసారు, వాళ్ళు వచ్చే దారులు తెచ్చారు ఆయన.
వచ్చే దారులకు హైవే వేసేశారు, ఆయన.
ఎస్
అలాంటి నారా లోకేష్ గారి యొక్క ఆ కష్టం వెనుక చాలా హార్డ్ వర్క్ చేస్తా ఉన్నారు ఆయన. ఆయన తండ్రి చాటు తనయుడుగా రాజకీయాల్లోకి ప్రవేశించి ఉండొచ్చు కాక, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మించి ఆయన పడుతున్నటువంటి కష్టము మనకైతే అర్థమవుతా ఉంది. రేపు రాబోయేటటువంటి రోజుల్లో నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని వందల వేల కంపెనీలని, ఆషామాషీ కంపెనీలు కూడా కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి కంపెనీలను అటు విజయవాడ, ఇప్పటికే విజయవాడ, విశాఖపట్నంలో లెక్కలేనన్ని కంపెనీలు మేము పెట్టుబడులు పెడతామని వస్తా ఉన్నటువంటి పరిస్థితి. అసలు టీసీఎస్ ఏంది, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ కేంద్రంగా ఇప్పటికే 6,000 మంది ఉద్యోగాలకు ఇచ్చింది, దాని యొక్క లక్ష్యం 14,000 ఉద్యోగాలు. ఇలా టీసీఎస్ కంపెనీ అయితే మీ గూగుల్ డేటా సెంటర్ అయితే ఒకటే రెండా, మనం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే 20-23 అంతర్జాతీయ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో తమ పెట్టుబడులు పెడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ యువత వలసలకు వెళ్ళినటువంటి నేపథ్యాన్ని మర్చిపోయి మా ప్రాంతంలో మన నచ్చినటువంటి ఉద్యోగాన్ని చేసుకునే ఒక వెసులుబాటు త్వరలో రానుంది.
ఎస్
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విజయంగా నేను చెప్తాను.
ఎస్ శ్రీనాథ్ మీరు చెప్తున్నట్టు కరెక్ట్గా ఇంతకుముందు సైబర్ టవర్స్ అంటే చంద్రబాబు గుర్తొచ్చారు, అది కాదనలేని సత్యం. ఎంత రాజకీయ విరోధులైనా ఏదో ఒక సందర్భంలో ఆ స్టేజ్ మీద చెప్పేవాడు సైబర్ టవర్స్ ఇదంతా చంద్రబాబు చలవే అని. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో కొత్తగా, రేపు ఇది కూడా యువతకి ఎంతో ఉపాధి అవకాశాలు కల్పించబోతోంది. అంటే అటు పూణే కానీ ఇటు చెన్నై, బెంగళూరు, ఇటు హైదరాబాద్ వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్ యువత అమరావతి వైపు చూసే విధంగా ఆయన అడుగులు ముందుకేస్తున్నారు. రేపు మున్ముందు కూడా మనం చెప్పుకోవచ్చా గొప్పగా క్వాంటమ్ వ్యాలీ కానీ ఇటు అమరావతి కానీ?
ఖచ్చితంగా వలేటి గారు, ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి వాటిని కానీ, లేదంటే రేపు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని కానీ ఒక బ్రాండ్ సృష్టించాలంటే అది ఈ రాష్ట్రంలో లేదా ఉమ్మడి రాష్ట్రంలో అది నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమైంది, సాధ్యమవుతోంది కూడా. అయితే తండ్రిని మించిన తనయుడుగా ఈరోజు లోకేష్ ముందుకు వస్తా ఉన్నారు. నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని తక్కువ చేసి లోకేష్ని ఎక్కువ చేసేది ఏం లేదు. ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయనకు పెట్టుబడులను సమీకరించడము, పెట్టుబడులను కావాల్సినటువంటి వసతులు కల్పించడము ఆయన బాధ్యత అయినప్పటికీ ఆయన ఇతర ఇతర పనులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇతర రాష్ట్రాలతో జల వివాదాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలన, ఇలా అనేకమైనటువంటి పని ఒత్తిడితో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొంత సమయాన్ని ఎంత వెచ్చించగలుగుతారు అనేది మనకు తెలుసు. అయితే లోకేష్ గారు తన శాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకువస్తూనే ఇప్పుడు విద్యాశాఖలో ఎప్పుడు లేనంతగా డిఎస్సి ప్రకటన చేయడంతో పాటు ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని కోర్టు కేసులు నమోదైనా, ఎంతమంది ఆపాలని ప్రయత్నం చేసినా డిఎస్సి ఉద్యోగాలను పట్టాలు చేతికిచ్చి ఉద్యోగ పత్రాలు ఇచ్చారు, నియామక పత్రాలు.
ఎస్.
ఈరోజు ఆ అభ్యర్థుల యొక్క కళ్ళల్లో ఆనందం చూస్తా ఉంటే మీకు లోకేష్ గుర్తుకు రాలేదా అండి? మనం వాస్తవాలను మాత్రమే మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇదే డిఎస్సి కోసం ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు వెయిట్ చేశారు, ఎంత సమయాన్ని వాళ్ళు డిఎస్సి ప్రిపరేషన్ కోసం వెచ్చించి ఎన్ని వ్యయ ప్రయాసలకు ఓర్చారు. ఎక్కడో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లలో భార్య పిల్లలను వదిలి చదువుకోవడానికి అక్కడికి వెళ్తే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందో రాదో అర్థం కాని ఎన్నో నరకం లేని రోజులు గతంలో చూసినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, అది ఎవరి వల్ల అభివృద్ధి జరిగినా కానీ స్వాగతించాల్సినటువంటి వాళ్ళం. ఈరోజు నారా లోకేష్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అభివృద్ధి అనేటువంటిది, ఈ పెట్టుబడుల ఆకర్షణ అనేటువంటిది చాలా ఈ రాష్ట్ర భవిష్యత్తును తెలియజేయబోతా ఉంది. నిన్న ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పరిస్థితి మూడే పాయింట్లను ఆయన చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, మీరు పెట్టుబడులు పెట్టండి, మీకు కావాల్సినటువంటి అనుమతులను శరవేగంగా ఇచ్చేటటువంటి బాధ్యతను నేను తీసుకుంటాను, మీతో కలిసి సమానంగా నేను పనిచేస్తాను, మీకు కావాల్సినటువంటి భూమి, అదేవిధంగా మిగతా అన్ని రకాల ఖనిజ సంపదలు కానీ మిగతా అన్ని మా ప్రాంతంలో ఉన్నాయి. మాకు పోర్టు తీర ప్రాంతం ఉంది. మీకు ఏది ఏమి పెట్టాలనుకున్నా కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనువైనటువంటి అన్ని రకాల వసతులు ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి అనుమతులను శరవేగంగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ దగ్గర పనిచేయడానికి, మీ యొక్క కంపెనీ ఉత్పత్తులను పెంచడానికి, మీ కంపెనీకి ఆయుపట్టుగా నిలవడానికి మా దగ్గర టాలెంటు, నైపుణ్యం ఉన్నటువంటి యువత దండిగా ఉంది. మేము ఇప్పటికే స్కిల్ ఇండియా పేరుతో, కేంద్ర ప్రభుత్వ సహాయంతో స్కిల్ ఇండియా పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైనటువంటి యువతకు శిక్షణ ఇచ్చి ఉన్నాము. మీరు వస్తే మా యువత మా దగ్గర ఉన్నటువంటి నైపుణ్యంతో మీ కంపెనీలను శరవేగంగా అభివృద్ధి పరుచుకోగలుగుతారు. ఆ విధమైనటువంటి కష్టం పడేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువతకు ఉన్నాయని చెప్పి ఒప్పించి రేపు క్యూ కట్టబోతా ఉన్న ఈ కంపెనీలు అంటే దాని వెనుక చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి నమ్మకం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఈ కూటమి సర్కారులో తమ పెట్టుబడులకు గ్యారెంటీ అన్నటువంటి నమ్మకం ఆ నారా చంద్రబాబు నాయుడు గారు అనే బ్రాండ్, దాని వెనక ఆ కంపెనీ విశ్వాసం వెనుక లోకేష్ గారి చొరవ, ఆ కంపెనీలను ఇక్కడికి తీసుకురావడానికి వారితో లోకేష్ గారు చేసినటువంటి ఆ ఏదైతే ఆ బిజినెస్ టాక్టిక్స్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఆ పరిణామాలన్నీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వెలగబోతా ఉంది.
గుడ్. రైట్.
గతంలో మోడీ గారు ప్రభుత్వం
శ్రీనాథ్, ఫైనల్గా శ్రీనాథ్, ఏంటి what about Brahmani steels? మీ Kadapa జిల్లాలో వస్తుంది, ఆపేస్తున్నారు, ఎవరో ఒకరు దానికి శంకుస్థాపన అంటారు, మళ్ళీ ఆగిపోతుంటాయి. చాలామంది యువత అది కంప్లీట్ అవుతుందామని చాలాసార్లు చూశారు. ఏంటి ప్రజెంట్ అక్కడ ప్రోగ్రెస్ ఏంటి?
ప్రస్తుతానికి కొంత ఆశాజనకమైనటువంటి వాతావరణం అయితే Kadapa బ్రాహ్మణి స్టీల్లో ఉంది వలేటి గారు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు వేసినటువంటి శంకుస్థాపన, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు ఇట్లా శంకుస్థాపనలకే పరిమితమవుతూ వస్తున్నటువంటి మా ఆశల సౌధం బ్రాహ్మణి స్టీల్. అలాంటి రాయలసీమ Kadapa ప్రాంత ప్రయోజనాలకు ఉపయోగపడేటటువంటి రాయలసీమ స్టీల్కి ఇప్పుడు కొంత పనులు కూడా ప్రారంభమయ్యాయి. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు చాలా చొరవ తీసుకున్నారు. ఆయన నిత్యం కేంద్ర ప్రభుత్వంతోనూ ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతోనూ నిత్యం సంప్రదింపులు జరుపుతూ ఆ స్టీల్ ప్లాంట్ నిర్మాణం పూర్తవడానికి అనేక రకాల ఏర్పాట్లు, దానికి కావాల్సినటువంటి అనుమతులు ఆయన తన వంతు సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ మధ్య లాస్ట్ టర్మ్ Kadapa కు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మా ప్రభుత్వంలో 3 సంవత్సరాల్లో ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని పూర్తి చేసి మేమే ప్రారంభించబోతా ఉన్నామన్నటువంటి చెప్పినటువంటి మాట మా ప్రజల్లో ఇంకా ఆశలను నింపింది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు చేస్తారన్నటువంటి ఒక నమ్మకం ఉంది. అక్కడే ఏదైతే స్టీల్ ప్లాంట్ వస్తున్నటువంటి జమ్మలమడుగు నియోజకవర్గంలోనే గండికోటను కూడా ప్రపంచ పర్యాటక ప్రాంతంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీర్చిదిద్దబోతా ఉన్నాయి. రేపు రాబోయేటటువంటి రోజుల్లో ప్రపంచ యాత్రికులు Kadapa కరువు నేలైనటువంటి Kadapa లో కాలు పెట్టి మా గండికోట అందాలను వీక్షించబోతా ఉన్నారు. దీని ద్వారా పర్యాటకంగా కూడా మా Kadapa జిల్లా ఎంతో అభివృద్ధి చెందబోతా ఉంది వలేటి గారు.
రైట్, టోటల్గా మొత్తం మీద ఈ దసరాకి వచ్చే దసరాకి చాలా చేంజ్ ఉంటుంది. రైజింగ్ ఆంధ్ర మనం చూడబోతున్నాం అంటారా శ్రీనాథ్ రెడ్డి?
100% ఆ నమ్మకం అయితే మాకుందండి. ఎందుకంటే శరవేగంగా జరుగుతున్నటువంటి Kadapa లో బ్రాహ్మణి స్టీల్ కానుంచి కొప్పర్తి పారిశ్రామిక వాడకి వస్తున్నటువంటి కంపెనీల నుంచి, గూగుల్ డేటా సెంటర్ అమరావతిలో కానుంచి, వైజాగ్లో టీసీఎస్ కానుంచి, ఉత్తరాంధ్ర నుంచి అనేక కంపెనీలు వస్తున్నటువంటి పరిస్థితులు, తిరుమల తొలిగడప అయినటువంటి Kadapa లోను, వెంకన్న సన్నిధి అయినటువంటి తిరుపతిలోను గడప గడపకే కంపెనీలు క్యూ కడుతుంటే, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి లాంటి ప్రాంతంలో, విశాఖ లాంటి ప్రాంతంలో ఎన్ని అద్భుతమైన కంపెనీలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ దసరా నుంచి వచ్చే దసరాలో మా విజయదశమికి సందర్భంగా రాబోయే దశమి నాడున మేము మరిన్ని సంబరాలు చేసుకుంటూ ఉంటామన్నటువంటి ఆశ, ఆలోచన వెనుక నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పడం అతిశయోక్తి ఏం కాదండి. ఇది ఖచ్చితంగా జరుగుతుందన్నటువంటి నమ్మకం వారు చూపిస్తున్న చొరవ.
Right, thank you very much Srinath Reddy, thank you very much. live లో వచ్చి మీ Kadapa జిల్లాకు సంబంధించి అలాగే న్యూట్రల్గా మీ అభిప్రాయాలు మాకు తెలియదు.
నమస్తే అండి.
Thank you very much Srinath Reddy. Right, that's all for now. Keep watching YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.